BKPLD న్యూస్కి స్వాగతం. ఆప్త ఆయుర్వేద పంచకర్మ స్పెషాలిటీ క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొప్పోలు రోడ్డులోని వాటర్ ట్యాంక్ ఎదురు ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఆప్త ఆయుర్వేద పంచకర్మ స్పెషాలిటీ క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో తిరుపతి, నంద్యాల ఆయుర్వేద పంచకర్మ వైద్య నిపుణులు పాల్గొని పేషెంట్స్కు పలు రకాల సూచనలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పావని మాట్లాడుతూ హాస్పిటల్ ప్రారంభించి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా హాస్పిటల్ నందు ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎముకలను పటుత్వ పరీక్ష ఉచితంగా పరీక్షలు చేయడం జరిగిందని తెలియజేశారు. వైద్య శిబిరంలో సుమారు 150 మందికి ఉచితంగా పరీక్షలు చేసి ఎముకల పటిష్టం ఎలా ఉందో తెలియజేశామని, ప్రతి మనిషికి ఏదో ఒక వ్యాధి రాకుండా ఉండదని, వచ్చిన వ్యాధికి పూర్తిగా నివారణ చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సమతా ప్రకాష్, డాక్టర్ సురేష్ బాబు, ఆప్తా ఆయుర్వేద హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీకు బాగానే ఉంది, నార్మల్గానే ఉంది కండిషన్. దీంట్లో ఒకటి 0.753 అంటే
చాలా రోజుల నుంచి ఉన్నాయి ఈ నొప్పులు.
అది ఈ స్టేజ్ దాటి ఈ స్టేజ్కి వస్తే ఇలా ఉంటాయి ఎముకలంతా
హ్మ్. హ్మ్.
అంటే దాంట్లో సందులు సందులుగా వచ్చేసి విరిగిపోతాయి. పెలుసు బారడం అంటాం కదా, అలా పెలుసు బారిపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కండిషన్లోనే కొంచెం కాల్షియం టాబ్లెట్లు అవి వేసుకుంటూ జాగ్రత్త పడితే మనకు అసలు నార్మల్గా మునగాకు బాగా దొరుకుతుంది.
హ్మ్. మునగాకు మంచిదా?
మునగాకు తింటే ఇంకా అంతకంటే వేరే ఏం అవసరం లే. అది బాగా తీసుకోండి.
హ్మ్. తీసుకుంటా.
మీకేం బాగా చేసుకోవటము అన్నీ తెలిసే ఉంటాయి కదా, అంత ఎలా చేసుకోవాలి ఏంటి అని.
అబ్బాయి అంటాడు గానీ, మునగాకు పప్పు పెట్టు, మునగాకు పప్పు పెట్టు అంటాడు.
అది మునగాకులో ఉన్నన్ని వాల్యూస్ ఇంకా ఎందులోనూ రావు కూడా.
ఏంది అదంటావు ఏందంట? క్యాల్షియం. హ్మ్.
బయటంతా మునగాకు పొడి మజ్జిగలో కలుపుకొని తాగటము అలా చేస్తున్నారు జనాలు, అమ్ముతున్నారు మునగాకు పొడి.
ఆ! ఆ!
అలా తీసుకొని మీకు పల్లెల్లో బాగా దొరుకుతుంది కదా.
సరే చెప్పావు. బానే దొరికిద్ది.
ట్యాబ్లెట్లు వేసుకోవడం కన్నా న్యాచురల్గా వచ్చేది తీసుకోవటం ఇంకా మంచిది కదా.
హ్మ్.
రోజు ఒక గ్లాస్ పౌడర్, అదే ఒక స్పూన్ పౌడర్ మన డైలీ రొటీన్లో ఉండేలాగా చూసుకుంటే, కారపొళ్ళు కూడా చేసుకుంటున్నారుగా ఇప్పుడు మునగాకు కారం.
అదా?
అదే ఎముకలు పటుత్వ పరీక్ష అంటే ఇప్పుడు కాలు ఇలా పెట్టారు కదా, అలా పెట్టినప్పుడు మన మెయిన్ బోన్ అనేది ఉండే కాల్షియం ఎలా ఉంది అనేది అర్థమైపోతుంది.
ఎక్కువ ఫైబరింగ్ చేస్తారు. ఎన్ని గంటలు చేస్తారు ఒక రోజులో?
అందుకని ఈ కాలు ఇలా పెట్టి స్కాన్ లాగా చేశారు కదా, దాంట్లో మనకు స్కోర్ వచ్చేసింది అనమాట.
ఏమన్నా ఇంగ్లీష్ మందులు వాడుతున్నారా? అప్పుడు వాడాము, ఆపాము. అసలు తగ్గల.
గ్యాసు
ఏమన్నా చేయించుకున్నారా? హెచ్బి ఎంత ఉందని చెప్పారా?
రాకుండా
రక్తం ఎంత ఉందని చెప్పారా?
లేదా కొంచెం బీపీ ఉంది, షుగర్ ఉంది, రెండు ఉంది, బాగుంది.
బీపీ ఉందా? బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి మెయిన్గా.
ఓకే. ఉంటది అది కూడా.
అసలు మనం నాతో పాటు పంచకర్మ చదివారు. సమత హాస్పిటల్స్ నిర్వాహకులు. తిరుపతిలో తనకు హాస్పిటల్ ఉంది. ఈరోజు నా కోసం వచ్చింది.
తప్పకుండా
చేసి ఐషిని హాస్పిటల్ నిర్వాహకులు. అక్కడ తన హాస్పిటల్ ఉంది. వీళ్ళిద్దరు పంచకర్మ స్పెషలిస్టులే. రెడీ.
ఓకే.
నమస్తే, నేను డాక్టర్ పావని, ఆప్త ఆయుర్వేద హాస్పిటల్ నిర్వాహకురాలిని. MD Panchakarma ayurvedic college, SV ayurvedic కాలేజ్లో కంప్లీట్ చేసి ఇక్కడ ఆయుర్వేద హాస్పిటల్ ఏర్పాటు చేసి ఒక సంవత్సర కాలంగా అందరికీ వైద్య సేవలను అందిస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి అందరికీ ఎముకల పటుత్వ పరీక్షను కూడా ఉచితంగా చేయటం జరిగింది. చాలామంది వాళ్ళ ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి కానీ, వాళ్ళ కాల్షియం పర్సంటేజ్ తెలుసుకోవడానికి కానీ చాలా ఉత్సుకతతోటి, ఆసక్తితోటి చాలామంది వచ్చి వినియోగించుకున్నారు కూడా ఈ సేవల్ని. వాళ్ళకి తగినట్టుగా ట్యాబ్లెట్ల రూపంలో కానీ ఏవైనా కానీ మనము అందజేసి వాళ్ళకు చికిత్స చేయటం జరిగింది. ఫర్దర్గా వాళ్ళకి ఏదైనా థెరపీ కావాల్సిన అవసరం ఉంటే ఇక్కడ పంచకర్మ థెరపీలు జరుగుతాయి. వాటి గురించి కూడా వివరించి చెప్పడం జరిగింది. ఒక లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండాలి అనేది కూడా నెమ్మదిగా వాళ్ళకి సలహాలు ఇవ్వటం జరుగుతుంది. మనకు ఈ ఆయుర్వేదం అనేది ఒక జీవన శైలిని గురించి చెప్పే వైద్య విధానము. ఇందులో మెయిన్గా మనం ఎలా ఉంటే మనకు వ్యాధులు రాకుండా ఉంటాయి. స్వస్థస్య స్వాస్థ్య రక్షణం అంటారనమాట. ఎవరైతే ఆయుర్వేదం ఫాలో అవుతూ ఉంటారో, అంటే డైలీ రొటీన్ రెగ్యులర్గా దినచర్య కానీ ఋతుచర్య కానీ కరెక్ట్గా ఫాలో అవుతుంటారో వాళ్ళకు వ్యాధులు అన్నటివి అసలు దరి చేరవు అన్నది మెయిన్గా ఆయుర్వేదంలో చెప్తారనమాట. అదే స్వస్థస్య స్వాస్థ్య రక్షణం అంటే ఆరోగ్యంగా ఉండేవాడు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, అనారోగ్యం అసలు రాకుండా చేసుకోవటం ఎలాగా అన్నదే మెయిన్గా ఆయుర్వేదంలో చెప్తారు. సరే, ఒకవేళ వచ్చుంటాయి అనారోగ్యాలు అనేటివి వస్తాయి, వచ్చినప్పుడు ఎలా వాటిని దూరం దూరం చేసుకోవాలి, ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయి, పంచకర్మ విధానాల ద్వారానా లేకపోతే వైద్య విధానంలో ఏదో ట్యాబ్లెట్స్ వీటి రూపంగానా అన్నది మనం ఇక్కడ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తీసుకుంటే బాగుంటుంది. ఈ ఆప్త ఆయుర్వేద హాస్పిటల్లో ప్రతి ఒక్క చికిత్స మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడికో కేరళకు వెళ్ళి అన్ని ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ప్రతి పంచకర్మ విధానము ఇక్కడ మీకు అందజేయబడుతుంది. దాకా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు. ఇప్పుడు మెయిన్గా చుండ్రు అని చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా తలలో చుండ్రుగా ఉంది అని అట్లా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మెయిన్ ఈ పొల్యూషన్ అనేది మెయిన్ కారణం దానికి. తలలో జిడ్డు, ఆ సేబం అనేది ఒకటి వస్తూ ఉంటుంది అనమాట తలలో. అది పేరుకుపోవటం వల్ల కూడా డాండ్రఫ్ ఫామ్ అవ్వచ్చు. కొద్దిమంది లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్గా ఉండదు, వాళ్ళకు మోషన్ అది కరెక్ట్గా ఫ్రీగా మోషన్ అవ్వకపోవటము, కాన్స్టిపేషన్ అలాంటివి ఉంటాయి. ఇలా ఉండడం వల్ల టాక్సిన్స్ అనేటివి బయటికి పోవు. ఎప్పుడైతే ఈ టాక్సిన్స్ అనేవి బాడీలోనూ ఉంటాయో అప్పుడు డాండ్రఫ్ రూపంలోనూ స్కిన్ ఎక్కడైనా సరే స్కిన్ మీద దాని ఎఫెక్ట్ అన్నది చూపిస్తుంది. తలలో ఉండే స్కిన్ మీద చూపించేదే డాండ్రఫ్. ఈ రకంగా దాని ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దాన్ని తగ్గించడానికి మన వైద్య విధానంలో ఓరల్ మెడిసిన్స్ ఉన్నాయి. అవి తగ్గని పక్షంలో శిరోధార వీటి ద్వారా కూడా మనం తగ్గించగలుగుతాం.
కాస్ట్ ఎలా ఉంటుంది బయట ఇంగ్లీష్ మెడిసిన్కి మన మెడిసిన్కి?
కాస్ట్ అయితే పవర్ లూము హ్యాండ్లూమ్ లాగా తీసుకోవచ్చండి దీన్ని. పవర్ లూమ్స్ ఎప్పటికైనా కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటాయి, హ్యాండ్లూమ్స్ ఎప్పుడైనా కాస్ట్లీగానే ఉంటాయి. ఇవి న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి కాస్త కాస్ట్లీగానే ఉంటాయి. కాకపోతే మనకు షూర్గా గ్యారంటీ ఉంటుందన్నమాట. దీనివల్ల రూట్స్ నుంచి మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అన్న గ్యారంటీ మనం ఇవ్వగలం.